Hello hi friends, welcome to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి. మేమైతే చాలా అంటే చాలా చాలా బాగున్నాం. ఏంటి ఎక్కడున్నాము, ఎండలో ఎక్కడికి వెళ్ళిపోతున్నాము, అసలు ఏంటి అని అనుకుంటున్నారా? మేమైతే ఈ రోజు మా అన్నయ్య ఎంగేజ్మెంట్ ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఇదిగోండి మర్రిపాలెంలో అయితే ఉన్నాం. ఇప్పుడే ట్రైన్ దిగాము రైల్వే స్టేషన్ నుంచి అయితే. ఇప్పుడైతే ఎంగేజ్మెంట్ జరిగే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మాకైతే లొకేషన్ అయితే తెలియదు, అంటే ఎంగేజ్మెంట్ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర జరుగుతుంది కదా, అందుకని చెప్పేసి మా పెద్దనాన్న అయితే మా కోసం అయితే వెహికల్ అయితే పంపిస్తా అన్నారు స్టేషన్కి. ఇప్పుడే అయితే స్టేషన్ దగ్గర అయితే దిగి ఇలా ఫ్రంట్కి అయితే వెళ్తున్నాము. వెహికల్ అయితే వస్తుంది ఇప్పుడు. ఈ రోజు అయితే మా అన్నయ్య ఎంగేజ్మెంట్ అనమాట. ఇదిగోండి ఫైనల్ గా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంగేజ్మెంట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇదిగోండి ఇక్కడ సెలబ్రేషన్ అయితే ఇంకా మామూలుగా లేదనమాట, ధూమ్ ధామ్ అన్నట్టుగా అయితే ఉంది. ఇంకా ఫంక్షన్స్ అంటేనే ఇంట్లో హడావడి హడావడిగా ఉంటది, చుట్టాలందరితో చాలా హడావిడిగా ఉంది ఫ్రెండ్స్. ఓ పక్క అయితే ఇంకా ఫుల్ ఎండ, ఇంకా అందరూ అయితే వస్తూ ఉన్నారు. మేము వెళ్ళేసరికి చాలా టైం అయిపోయింది. మేమైతే ఉప్పాడ నుంచి యాక్చువల్గా ఫైవ్ ట్వంటీ ఫైవ్ కల్లా బయలుదేరాము. మేమైతే టెన్ ఓ క్లాక్ కల్లా రీచ్ అయిపోతాం అనుకున్నాం, బట్ మేము వెళ్ళేసరికి అయితే చాలా టైం అయిపోయింది. పావు తక్కువ పన్నెండు అయితే అయిపోయింది. మేము వెళ్ళేసరికి సగం హడావడి అయితే ఇంకా ఫినిష్ అయిపోతే అయిపోయింది. మేము వెళ్ళిన తర్వాత ఇదిగోండి తాంబూలం అయితే ఇస్తూ ఉన్నారు ఒకరి ఒకరికి. అండ్ ఫంక్షన్స్ అంటేనే ఇంట్లో చాలా హడావిడిగా ఉంటది కదా ఫ్రెండ్స్, మొత్తం చుట్టాలందరితోనూ ఇంకా హడావిడి హడావిడిగా ఒక పక్క భోజనాలు, ఇంకా చాలా హడావిడిగా చాలా హంగామాగా ధూమ్ ధామ్ అన్నట్టుగా ఇక్కడైతే సెలబ్రేషన్ అయితే కంటిన్యూ అయితే అవుతుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే మళ్ళీ అయితే ఇక్కడైతే గ్యాదరింగ్ అయితే అయిపోయాము. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మొత్తం ఇంకా ఫ్యామిలీ మెంబర్స్, అమ్మమ్మ వాళ్ళు, పెద్దమ్మ, పెద్దనాన్న, ఇంకా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడైతే గ్యాదర్ అయితే అయ్యాము. ఇంకా వన్ బై వన్ అన్ని కూడా మీకు అయితే షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియోలో అయితే కుటుంబంలో ఉండే ప్రేమలు, ఆప్యాయతలు అండ్ ఫంక్షన్స్ జరిగినప్పుడు కుటుంబం అందరూ కలిస్తే ఎలా ఉంటుందో, ఎంత హడావిడిగా ఉంటుందో, ఎంత ముద్దుగా ఎంత చక్కగా అయితే ఫంక్షన్ ఎలా జరుగుతుందో అంతా కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి. అందరూ కూడా చాలా చక్కగా చాలా ఎంజాయ్గా ఇక్కడైతే గడుపుతూ ఉన్నారు. ఇదిగోండి పెళ్లి కూతురికి చూసారా ఎన్ని sweets and fruits and sari ఇవన్నీ కూడా పెళ్లి కొడుకు తరపు నుంచి తీసుకొస్తారు కదా, అలా మా పెద్దనాన్న పెద్దమ్మ అయితే ఇవన్నీ కూడా తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. అలాగే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చూడడమే కాకుండా మీరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మంచిగా బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా మా పెద్దమ్మమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ సిస్టర్ అనమాట. తిను చాలా హ్యాపీగా ఫీల్ అయింది మేము అందరూ వెళ్ళిన తర్వాత. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత అయితే మళ్ళీ ఇక్కడైతే అందరూ కలిసాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ప్రతి ఒక్కరూ కూడా. చాలా మంచిగా ప్రేమతో ఆప్యాయతతో అందరూ కూడా కల కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్గా ఇక్కడైతే ఫంక్షన్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య తరపున సిస్టర్స్ అందరూ కూడా ఇక్కడైతే ఇంకా ఫైనల్ గా ఫంక్షన్ అంతా కూడా కంప్లీట్ అయితే అయింది. లాస్ట్ ఆడపడుచులందరూ కూడా హారతి అయితే ఇస్తారు కదా, ఫైనల్ గా చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి హారతి ఇచ్చేసి ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే ఇంక ఇక్కడ నుంచి స్టేజ్ పై నుంచి దింపేసి తర్వాత ఏమైనా స్టిల్స్ కానీ పిక్స్ కానీ తీసుకుంటే తర్వాత తీసుకుంటారని చెప్పేసి ఇదిగోండి ఫైనల్ గా అయితే మేము అందరూ కలిసి సిస్టర్స్ అందరూ కలిసి మా అన్నయ్యకి అయితే హారతి అయితే ఇస్తున్నాం అనమాట. ఇలా చాలా హ్యాపీగా ఎంజాయ్ గా చాలా సింపుల్ గా అయితే ఇక్కడైతే ఫంక్షన్ అయితే కంప్లీట్ అయితే అయింది ఫ్రెండ్స్. అంటే ఇక్కడతో అయితే ఇంకా వీడియో అయితే అయిపోలేదండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా చాలా ధూమ్ ధామ్ అని ఇంకా చాలా మూమెంట్స్ అయితే ఉన్నాయి, అన్ని కూడా మీరైతే మిస్ చేయొద్దు. అంటే ఇక్కడ చాలా టైం అయితే అయింది కాబట్టి కొంచెం సేపు గ్యాప్ ఇవ్వడం కోసం వీళ్ళకైతే హారతి ఇస్తున్నాం, కానీ వీడియోలో అయితే ఇంకేం తగ్గేదేలే, ఇంకా చాలా అయితే ఉంది, చూస్తూ ఉండండి సరేనా ఫ్రెండ్స్. ఇలా అయితే ఇక్కడైతే హారతి ఇవ్వడం అయితే కంప్లీట్ అయింది. మేమందరూ కూడా ఇలా హారతి ఇచ్చేసి ఇదిగోండి కిందకైతే వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే లంచ్ టైం అయితే అయింది కాబట్టి ఇప్పుడైతే ఇంకా భోజనాల హడావడి అయితే స్టార్ట్ అవుతుంది. రాజోల్ నుంచి అమ్మమ్మ వాళ్ళు కూడా వస్తానన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్ గా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇప్పుడే అయితే వచ్చారు. చాలా లాంగ్ జర్నీతో అయితే మార్నింగ్ ఎప్పుడో బయలుదేరితే ఇప్పటికైతే హౌస్ కి అయితే రీచ్ అయ్యారు. ఫైనల్ గా అమ్మమ్మ వాళ్ళు అండ్ పెద్దమ్మ, అక్క వీళ్ళందరూ అయితే వచ్చారు. ఇదిగోండి చూస్తున్నారు కదా షన్ను, ఇంకా వీళ్ళందరూ కూడా ఇప్పుడే అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చాలా ఎమోషనల్. మా పెద్దమ్మమ్మ అయితే మా అమ్మమ్మని చూసి చాలా లాంగ్ గ్యాప్ తర్వాత అయితే మీట్ అవ్వడం వల్ల అయితే ఎమోషనల్ గా చాలా అయితే ఇంకా ఏడ్చేసింది అనమాట. ఇంకా ప్రేమ ఆప్యాయతలు అంటే ఇలానే ఉంటాయి కదా ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత మనం కలిసామనుకోండి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ప్రేమతో పాటు కన్నీళ్ళు కూడా వచ్చేస్తాయి. అవి ప్రేమతో కూడిన కన్నీళ్ళు అంటే ఆనంద బాష్పాల్లాగనమాట. ఇంక ఇలా అయితే ఇక్కడైతే లోపలైతే హడావడి అయితే ఇంకా మామూలుగా లేదు. పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని అయితే ఇంకా లోపలికైతే తీసుకొచ్చేసారు. ఇంకా చాలా మంది అయితే ఒకరు ఒకరు అయితే వస్తూ ఉన్నారు. ఇంకా లంచ్ టైంకి అయితే మొత్తం అందరూ కూడా ఇంకా రీచ్ అయిపోతారు. ఫైనల్ గా ఇంట్లో అయితే హడావడి అయితే ఎలా ఉంది. ఈ హౌస్ వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ హౌస్ అన్నమాట. ఇంకా లోపలైతే మొత్తం అందరూ కూడా ఇంక ఒకరికొకరు మాట్లాడుకుంటూ వాళ్ళ ప్రేమలు, వాళ్ళ ఆప్యాయతలు, వారి ఎమోషన్స్ అన్ని కూడా చూపించుకుంటున్నారు. ఇదిగోండి మా పెద్దమ్మమ్మ అండ్ మా అమ్మమ్మ, ఇంకా ఆ పెద్దమ్మ, ఇదిగోండి మా సిస్టరు అక్క అండ్ సిస్టర్ వాళ్ళ బాబు కూడా ఇదిగోండి వీడియోలో నేను కూడా కనిపిస్తాను అనేసి అన్నాడు. ఇదిగోండి మా సిస్టర్ వాళ్ళ బాబు. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంట్లో నుంచి అయితే బయటకు అయితే వెళ్దాం. భోజనాల హడావడి ఎలా ఉంది, ఐటమ్స్ అన్ని ఎలా ఉన్నాయి అన్ని కూడా మీకైతే షేర్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి సరేనా.
ఆరాసే ప్యారు అందం తన ఊరు, సారే హుషారు బేగం బేజారు. ఆరాసే ప్యారు అందం తన ఊరు, దిల్ మాంగే మోరు ఈ ప్రేమే వేరు. నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే, గీతాంజలి నువ్వే. నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే, నా అంజలి నువ్వే, గీతాంజలి నువ్వే. నా కడలి కెరటంలో ఓ మౌన రాగం నువ్వేలే, నీ అమృతపు జడిలో ఓ ఘర్షణే మొదలైందే. నా సఖివి నువ్వేలే, నీ దళపతిని నేనే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత హడావిడిగా ఎంత హంగామాగా ఫంక్షన్ అయితే కంటిన్యూ అవుతుందో. ఇదిగోండి ఫైనల్ గా మేము కూడా లంచ్ చేద్దామని కూర్చున్నాము. చూస్తున్నారు కదా, స్వీట్ ఐటమ్స్ అయితే ఒకటా రెండా చెప్పడానికి చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనమైతే తినేలేం కదా, అందుకని చెప్పేసి కవర్స్ కూడా ఇస్తున్నారు. ఇంక ఇవన్నీ స్వీట్స్, బూరే, అరటిపండు, ఇంక ఇవన్నీ కూడా మనం ఐటమ్స్ అన్ని కూడా కవర్లో అయితే పెట్టేసుకొని నెక్స్ట్ అయితే లంచ్ అయితే కంప్లీట్ చేయడమే. ఫుడ్ అయితే చాలా టేస్టీగా చాలా అవసరంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఫుడ్ విషయంలో అయితే మనం కాంప్రమైజ్ అయ్యేదే లేదనమాట. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇదిగోండి, అండ్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే మళ్ళీ అయితే కాసేపు గ్యాప్ తీసుకొని మళ్ళీ వచ్చి ఇక్కడైతే స్టిల్స్ అయితే దిగుతూ ఉన్నారు. మేము కూడా ఇంకా లంచ్ చేసేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోదామని అనుకుంటున్నాము. అప్పటికే చాలా టైం అయితే అయింది, టూ థర్టీ అలా అవుతుంది. ఇంకా రిటర్న్ అయిపోదాము, మళ్ళీ లాంగ్ జర్నీ కదా అనేసి అనుకుంటున్నాము. కానీ మా పెద్దమ్మ పెద్దనాన్న వీళ్ళందరూ కూడా అస్సలు వెళ్ళొద్దు అనేసి అన్నారు. టూ డేస్ ఉండమన్నారు. బట్ మేమైతే ఇంకా వాళ్ళు ఎంత బతిమల్లా మేమైతే ఉండలేదు, పెళ్ళికి వస్తామని చెప్పేసి ఇంకా అలా అనేసి ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోదామని అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చాలా ఫోర్స్ చేశారు, బట్ మేమైతే ఉండలేదు. ఏది ఏమైనప్పటికీ ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి గందరగోళం లేకుండా చాలా హ్యాపీగా, ఎంజాయ్గా, ఆనందంతో, సంతోషంతో, ఇంకా ఆనందాల హరివిల్లులాగా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి ఫేసెస్ చూస్తున్నారు కదా, చాలా ఆనందంతో అయితే ఉన్నారు. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది ఇక్కడ అందరితో కలిసి ఇలా ఎంజాయ్ చేయడము. ఫ్యామిలీ అందరూ కూడా గ్యాదర్ అవ్వి ఇంత మంచిగా ఎంజాయ్ చేస్తామని అయితే అనుకోలేదు. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మొత్తం అందరినీ కూడా అయితే మీట్ అయ్యాము. అందరూ కలిసి ఇక్కడైతే చాలా బాగా ఉన్నది కొన్ని గంటలు అయినా సరే మాకైతే చాలా మెమరీస్ అయితే ఇచ్చింది. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మేమైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తామని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ అయితే చాలా బాగా అనిపించింది.
ఒక పక్క అయితే ఎండ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఎండ చాలా దారుణం అనమాట. ఇంకా ఈ ఎండ ఎంత విపరీతంగా ఉన్నా ఇంకా అందరూ కూడా ఆనందంగా ఉన్నారు కాబట్టి అది ఎవరు కూడా పట్టించుకోలేదు. కాకపోతే ఫ్రెండ్స్, ఈ ఎండ అయితే మామూలుగా లేదు, చాలా ఇంకా వేడొచ్చేసింది. ఇంకా పిల్లలతో అయితే చాలా కష్టం. మా ఫైనల్గా హ్యాపీ మూమెంట్స్ ఇంకా ఎక్కడో అక్కడికైతే వెళ్ళిపోతున్నారు. మొత్తం అంతా కూడా కంప్లీట్ అయితే అయింది ఫంక్షన్ అంతా కూడా, ఎంగేజ్మెంట్ భోజనాలు కూడా ఫినిష్ అయినవి. ఇంకా మొత్తం అయితే మీ అమ్మమ్మ వాళ్ళు అయితే రాజోలు వెళ్ళిపోతున్నారు, మేమైతే ఉప్పాడ. ఇంకా మిగతా రిలేటివ్స్ అందరూ కూడా ఎవరింటికి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకైతే ఇక్కడ సెండ్ ఆఫ్ చెప్పే టైం అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా ఎంజాయ్గా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే మొత్తం అన్ని కూడా షేర్ చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ నుంచి అయితే మేమైతే రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోతాము. మా పెద్దనాన్న అయితే మళ్ళీ అయితే వెహికల్ అయితే అరేంజ్ చేశారు ఇక్కడ నుంచి స్టేషన్కి వెళ్ళడానికి. ఇంక ఇక్కడ నుంచి అయితే స్టేషన్కి అయితే వెళ్ళిపోయి ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసి మళ్ళీ ఉప్పాడ అయితే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. నైట్ చాలా టైం అయితే అవుతుంది. ఇక్కడైతే ఫైనల్గా అయితే హ్యాపీ మూమెంట్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఫైనల్గా అందరూ కూడా చాలా మంచిగా మాట్లాడుకొని ఫైనల్గా ఇదిగోండి స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు వచ్చేసి మేము విశాఖపట్నం రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే ఉంది.
విశాఖపట్నం.
విశాఖపట్నం టు కాకినాడ పోర్ట్కి అయితే ఉంది ట్రైన్. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే ఫోర్ థర్టీకి వచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇదిగోండి ఇలా అయితే స్పెండ్ చేస్తున్నాము. అండ్ మా పెద్దమ్మ మా అమ్మమ్మ వాళ్ళైతే ఇంకా బస్కి వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళైతే బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయారు. మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇలా అయితే ఎంగేజ్మెంట్ అయితే చాలా హ్యాపీగా ఆనందంగా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మంచిగా అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇలా ఆనందంగా సంతోషంగా ప్రతి ఒక్కరింట్లోనే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్గా అయితే మా దేహాంతా అయితే ఇలా అయితే ఇంకా ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. సరేనా friends, please subscribe to my channel, please watch my channel and ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా friends, bye bye, thank you all. Time వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయితే అయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.